ఎగ్జాక్ట్ గా 10 ఏళ్ల క్రితం బాహుబలితో సౌత్ నార్త్ మధ్య అడ్డుగోడల్ని కూల్చాడు డైరెక్టర్ రాజమౌళి. అలా బాహుబలి మూవీ దేశాన్ని కుదిపేసింది. Rebel star pan India king గా మార్చింది. కట్ చేస్తే మళ్ళీ అలాంటి సీన్ ఇప్పటి వరకు రిపీట్ కాలేదు. మధ్యలో కేజీఎఫ్లు, ట్రిపుల్ ఆర్ లాంటి హిట్లు పడ్డాయి. కల్కి, పుష్ప లాంటి క్రేజీ ప్రాజెక్టులు పాన్ ఇండియాని షేక్ చేశాయి. కానీ బాహుబలిలా పాన్ ఇండియా మార్కెట్లో ఓ కుదుపుని, మార్పుని తీసుకురాలేకపోయాయి. అయితే 10 ఏళ్లు గడిచింది. ఇప్పుడు మరో మైలురాయిని విసిరి మరో ట్రెండ్ సెట్ చేసే టైం దగ్గరకు వచ్చినట్టుంది. అందుకే రాజమౌళి మళ్ళీ 10 ఏళ్ల తర్వాత మరోసారి రెండు భాగాల బలప్రయోగాలు సిద్ధం చేస్తున్నాడు. ట్రిపుల్ ఆర్తో దాడి చేసిన ఒక మూవీతో కాకుండా మళ్ళీ బాహుబలి 1, బాహుబలి 2 లానే ఈసారి కూడా భారీగానే అటాక్ చేయబోతున్నాడు. మొత్తానికి సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్లాన్ చేసిన సినిమా రెండు భాగాలని డిసైడ్ చేశాడు. మొన్నటి వరకు గాసిప్పే అయిన ఈ మాట ఇప్పుడు నిజమైంది. రిలీజ్ డేట్ల కంటే ముందు రిలీజ్ అయ్యే ఇయర్ల నెంబర్స్ తో ఇండియా షేక్ అయ్యేలా ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా లాంచ్ ఆగస్ట్ 9కు ఉండొచ్చన్నారు. మహేష్ బాబు బర్త్డేకి సర్ప్రైజ్ ఉంటుందనుకున్నారు. ఆ తర్వాత దసరాకే లాంచ్ అన్న మాటలు వినిపించాయి. కట్ చేస్తే డిసెంబర్లో భారీ అనౌన్స్మెంట్ అన్నారు. ఏదీ జరగలేదు. సంక్రాంతి కంటే ముందు రాజమౌళి టీం మహేష్ బాబు సినిమా తాలూకు అనౌన్స్మెంట్ ఇస్తుందన్నారు. కట్ చేస్తే అసలు సినిమా లాంచే ఇప్పట్లో అవుతుందా అనే డౌట్లు వచ్చాయి. ఏప్రిల్ నుంచే అసలైన షూటింగ్ కాబట్టి ఈలోపు మహేష్ బాబు జర్మనీలో వర్క్ షాప్స్తో బిజీ అవుతాడనే ప్రచారాలే పెరిగాయి. ఇలా గాసిప్స్ తప్ప ఎలాంటి అఫీషియల్ అప్డేట్స్ లేవు. విచిత్రంగా న్యూ ఇయర్ మరుసటి రోజు భారీ సర్ప్రైజ్ అంటూ బయటికి లీకులు లేదంటే ఫీలర్లు తప్ప ఆ విషయంలో కూడా ఎలాంటి అప్డేట్ లేదు. కానీ ఒకటి మాత్రం నిజమని తేలింది. మార్చ్ లేదంటే ఏప్రిల్ ఎప్పుడు మహేష్ బాబుతో రాజమౌళి పాన్ వరల్డ్ మూవీ పట్టాలెక్కినా కూడా రిలీజ్ మాత్రం 2027 కంటే ముందు ఛాన్సే లేదని తెలుస్తోంది. షూటింగ్కే ఏడాది, పోస్ట్ ప్రొడక్షన్ కనీసం 6 నుంచి 8 నెలల టైం తీసుకునే అవకాశం ఉంది. ఎలా చూసినా ఏడాదిన్నర పూర్తిగా షూటింగ్ అండ్ పోస్ట్ ప్రొడక్షన్కే టైం పడుతుంది. ప్రమోషన్కి మరో 3 నెలలు వేసుకున్న 2027లో తప్ప మహేష్ బాబు మూవీ అంతకు ముందు వచ్చే ఛాన్సే లేదు. ఆల్రెడీ గుంటూరు కారం తర్వాత ఏడాదిగా రాజమౌళి మూవీ కోసమే తన లుక్ మారుస్తూ వెళ్ళాడు మహేష్. ఇప్పుడు మరో 2 ఏళ్లు ఇలానే సమర్పించుకోవాల్సి వచ్చేలా ఉంది. 2027లోనే రాజమౌళితో తాను చేయబోతున్న మూవీ రిలీజ్ అయ్యేలా ఉంది. ఇక అల్లు అర్జున్, త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అప్పుడే రిలీజ్ అవ్వచ్చని తెలుస్తోంది. పుష్ప 2 హిట్ తర్వాత 6 నెలలు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత సినిమా చేస్తానంటున్నాడు బన్నీ. ఇంతలో పుష్ప 3 మీద కూడా ప్రచారం జరిగింది. కానీ త్రివిక్రమ్ సినిమానే భారీ ఎత్తున ప్లాన్ చేయడంతో కథ సిద్ధం అవడానికి 8 నెలల టైం పట్టేలా ఉందట. అది కూడా మైథాలజీ జోనర్లోనే తెరకెక్కే మూవీ అనగానే గ్రాఫిక్స్ వర్క్ బాగానే ఉంటుంది అనడంతో 2 ఏళ్ళు పూర్తిగా మేకింగ్కే టైం పడుతుందట. అలా చూసిన మహేష్ బాబు, అల్లు అర్జున్ ఈ ఇద్దరి సినిమాలను 2027 కంటే ముందు థియేటర్స్లో సందడి చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని తేలింది.